Hello అండి, నమస్తే. నేను Lakshmi. Welcome to my channel. ఈ వీడియోలో అద్దిరిపోయే కోనసీమ స్పైసీ chicken కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ స్పైసీ chicken curry కోనసీమ స్టైల్లో అద్దిరిపోతుంది. ఈ వీడియోని చూసే ముందు మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా బాండీలో 4 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని, నూనె కాగాక సన్నగా తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిర్చిని వేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కల్ని గరిటతో కలుపుకుంటూ ఎర్రగా వేయించుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నప్పుడే రుచికి సరిపోయేంత ఉప్పు, ఒక చిన్న స్పూన్ పసుపు కూడా వేసుకొని ఉల్లిపాయ ముక్కలు ఎరుపు రంగులోకి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ముందుగా మనం కడిగి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. చికెన్ని వేసుకున్న తర్వాత ఫ్రెష్గా నూరి పెట్టుకున్న ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలండి. చికెన్లో ఉన్న వాటర్ మొత్తం ఎగిరిపోయి నూనె సెపరేట్ అయ్యేంత వరకు ఒక 15 నిమిషాలు మూత పెట్టి చికెన్ని ఉడికించుకోవాలి. చూసారు కదా, చికెన్లో ఉన్న వాటర్ మొత్తం ఎగిరిపోయి నూనె సెపరేట్ అయింది. ఇప్పుడు ఇందులోనే 2 పెద్ద సైజు టొమాటోలని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టొమాటో వేయడం వల్ల chicken curry చాలా టేస్టీగా ఉంటుందండి. టొమాటో వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 10 నిమిషాలు మూత పెట్టుకుంటే టొమాటో సాఫ్ట్గా మెత్తగా మగ్గిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం తినే కారాన్ని బట్టి వేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ కారం వేస్తున్నాను. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ chicken మసాలా కూడా వేసుకొని మనం వేసుకున్న మసాలా అంతా ముక్కకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి గ్రేవీ కావాలి కాబట్టి ఒక గ్లాస్ వాటర్ కూడా పోసి కర్రీని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కర్రీ మొత్తం దగ్గర పడేంత వరకు మళ్ళీ ఒక 10 నిమిషాలు మూత పెట్టుకుంటే మనకి చక్కటి గ్రేవీతో కూడిన chicken curry అనేది రెడీ అయిపోతుందండి. చూసారు కదా, స్పైసీగా ఉండే కోనసీమ chicken curry రెడీ అయిపోయిందండి. చివరగా కొత్తిమీర కూడా వేసుకొని 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఎంతో రుచిగా ఉండే spicy Konaseema chicken curry ready అయిపోయింది. ఎప్పుడైనా సండే స్పెషల్గా తినాలి అనుకుంటే తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి, మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది. ట్రై చేసిన తర్వాత నాకు ఒక మంచి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. chicken కర్రీని ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా స్పెషల్గా స్పైసీ స్పైసీగా కోనసీమ స్టైల్లో తయారు చేయండి. ఇంటిల్లపాది హ్యాపీగా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుందండి. డెఫినెట్గా మీకు నచ్చుతుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా స్పైసీ స్పైసీగా ఉండే కోనసీమ chicken curry. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.